హాయ్ హలో అందరికీ. ఎప్పుడైనా పచ్చి పులుసు ఎండుమిరగాయలతో ట్రై చేశారా? ఎప్పుడు పచ్చిమిరకాయలతోనే ట్రై చేసి ఉంటారు కదా, ఒకసారి ఎండుమిరగాయలతో కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. నేను ముందుగానే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ముందుగా బాండి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకొని 15 ఎండుమిర్చి చిన్న ముక్కలుగా చేసి బాగా వేయించుకోండి. ఎర్రగా మాడిపోకూడదు. అవి బాగా వేయించుకొని అవి చల్లారేదాకా పక్కన పెట్టేసేయండి. మిక్సీకి మాత్రం వేయద్దు, పప్పు గుత్తుతో మెత్తగా దంచుకోండి. నేను దంచుకునేటప్పుడు అందులో కొంచెం రాళ్ళు ఉప్పు యాడ్ చేశాను. అందులో మెత్తగా దంచుకోండి. ఇందులో నేను చిన్న బెల్లం ముక్క యాడ్ చేశాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే వేసుకున్నాను. దాన్ని కూడా మెత్తగా దంచేసాను, లేకపోతే తర్వాత టైం పడుతుంది కదా. అందులో నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేశానండి. టేస్ట్ చూసుకుంటా మనకి ఇంకా ఎంత పడుతుందో మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 కప్స్ పట్టిందండి. నేను ముందుగానే 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అందులోనే వేసానండి. మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసి అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటే పచ్చి పులుసు రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.